శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం అనేది అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం అండి. అమ్మవారి యొక్క బీజ అక్షరాలతోటి కూడుకున్నటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని గనక మీరు పర్టికులర్ టైంలో అనేది జపించాలండి. ఎప్పుడు పడితే అప్పుడు జపించకూడదు. అలాగే డేట్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నవాళ్ళు కానీ జపించవద్దండి. ఒకవేళ మాకు తెలియదమ్మా నాన్ వెజ్ తిన్నాము ఇప్పుడు ఎలా అంటే, స్నానం ఆచరించిన తరువాత కానీ తరువాత రోజు స్నానం చేసిన తర్వాత అయినా జపించవచ్చు. అయితే ఈ మంత్రాన్ని ఉదయం పూటైతే కనుక బ్రహ్మ ముహూర్తంలో అంటే 5 గంటల లోపే మీరు జపించాల్సి ఉంటుంది. అలా ఆ టైంలో మేము చదవలేమమ్మా, మాకు లేవలేము, కష్టము అనుకున్న వాళ్ళు సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత జపించండి. లేదు అప్పుడు కూడా కుదరదు అంటే రాత్రి 10 గంటలు దాటిన తర్వాత అయినా జపించవచ్చు. రాత్రి వేళలో ఎందుకు జపించమంటున్నాము అంటే వారాహి అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలని పూజలు అందుకుంటూ ఉంటారండి. అందుకోసమని ఆ సమయంలో అని చెప్పటం జరిగింది. ఇలా మీ యొక్క కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా తీరాలి, సమస్య అనేది ఎక్కువగా ఉంది, మేము ఇబ్బంది పడుతున్నాము అనుకున్న వాళ్ళు 7 రోజుల పాటు ఖచ్చితంగా 3 సార్లైనా సరే ఈ బీజాక్షర మంత్రాన్ని జపించినట్లయితే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. అలాగే అమ్మవారి యొక్క నామాల్ని జపించినా కూడా ఖచ్చితంగా తీరుతుంది. ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పానండి, ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. మన వలన ఎవరికైనా ఇది ఉపయోగపడి మంచి జరిగితే దానిలో కొంత భాగం ఆ తల్లి మీకు కూడా ఇచ్చినట్టే. మీ వల్ల ఏరొకరికి మంచి జరిగింది అంటే దానిలో ప్రతిఫలం మనకు కూడా ఇస్తుంది. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి వీడియోకి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన ఇస్తానండి. చెప్పటానికి నోరు తిరగట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వారు ఇంతకుముందు మంత్రాల కోసం ఒక బుక్ పెట్టుకోమని చెప్పానండి. ఆ బుక్లో ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనీసం 3 సార్లైనా 9 సార్లైనా, మేము రాయగలము అన్నవాళ్ళు 11 సార్లైనా, అట్లా ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. రాయటం వలన ఇంకా మంచి జరుగుతుంది, మీ కోరిక అనేది త్వరగా తీరుతుందండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి చదువుకోవడానికి రాదు అనుకున్న వాళ్ళు రాయండి, ఏదైనా మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మేము చెప్పిన ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాతే మంత్రాలు అనేది జపించండి.
ఇంకొక విషయం ఏమిటంటే కనుక ప్రతి ఒక్కళ్ళు నేను పర్టికులర్గా టైం అనేది కూడా చెప్తున్నానండి, మళ్ళీ కామెంట్లు అడుగుతున్నారు. వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే నేను చెప్పేది ప్రతిదీ మీకు అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మీకు ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కోరిక కోసం ఈ మంత్రాన్ని జపించుకోవాలని కోరుకుంటున్నాను. ఓం క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం క్లీం హ్రీం శ్రీం ఓం. Thanks for watching this video అండి. స్వస్తి.